సాంగ్ చూసి ఎక్కడుంది?
హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు ఫిలిమీ లుక్స్ వాళ్ళు అయితే, ఆ ఛానల్ వాళ్ళు అయితే మాకు ఇంటర్వ్యూ కోసం వస్తున్నారు ఇంటికి. మేమైతే రెడీ అయిపోయాం, నేను రెడీ అయిపోయా. మా బుజ్జి
మా చిన్నోడిని ఇప్పుడే పడుకోబెట్టి రెడీ అవుతున్నా. నేనైతే లేట్ చేయలే.
మా చిన్నోడు పడుకొని ఉన్నాడు. మార్నింగే లేసాము, ఎర్లీ మార్నింగే లేచి మా చిన్నోడికి స్నానం చేయించి మేము ఫ్రెష్ అప్ అయ్యి ఇంటర్వ్యూ కోసం రెడీగా ఉన్నాం. అంటే ఆఫ్టర్నూన్ బయటికి వెళ్ళేది ఉంది, సో అందుకని ఎర్లీ మార్నింగే పెట్టుకున్నాం. ఇప్పుడు టెన్కి పెట్టుకున్నాం, బట్ కొంచెం లేట్ అయిపోయింది, ఇప్పుడు లెవెన్ అవుతుంది. వాళ్ళు వస్తున్నా అని చెప్పేసి అన్నారు. ఈ వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇంకా ఆ ఇంటర్వ్యూ ఏమేమి అడుగుతారు ఏంటనేది మొత్తం అయితే ఇంటర్వ్యూ ఉంటుంది, మా దాంట్లో కొంచెం అప్లోడ్ చేస్తాం చూడండి. ఇప్పుడే వచ్చిళ్ళు వాళ్ళు, ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన వాళ్ళు ఇప్పుడే వచ్చారు, కింద ఉన్నారు, పైకి వస్తున్నారు. మొత్తం ఇంటర్వ్యూలో కొంచెం పెడతా వీడియోలో, మిగతా మొత్తం ఇంటర్వ్యూ వాళ్ళ ఛానల్లో ఉంటుంది. వాళ్ళ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంటర్వ్యూ చేస్తుంటే కొంచెం వీడియో అయితే తీసాం మేము. ఫుల్ ఇంటర్వ్యూ వచ్చేసి వాళ్ళ ఛానల్లో ఉంటుంది, ఫిల్మీ లుక్స్ ఛానల్లో. దీంట్లో ఏంటంటే కొంచెం కొంచెమే ఉంటుంది, మేము తీసుకున్నది అది కూడా కొంచెమే.
నేను ఎప్పుడు I love you చెప్పినా I love you two అంటారు.
మొత్తం ఇంటర్వ్యూ వచ్చేసి వాళ్ళ ఛానల్లో ఉంటుంది.
అంతే అంటారు.
ఆగిపోండి చూద్దాం.
తనకు తెలియదు,
ఇది మీకు ఒక బెస్ట్ మెమరీలా ఉండిపోతుంది. మీకు తెలియట్లేదు. ఎ ఎప్పుడు చూసుకున్నా కూడా ఆవిడకి కూడా ఆహ్, అబ్బా!
మెమొరీ కాదు అసలు.
ఈ మూమెంట్ ఎంత బావుందనుకుంటారు.
నాకు చాలా అంటే చాలా కష్టం.
సిగ్గు అనమాట.
యాక్చువల్‌గా ఇన్నో ఇన్నోసెంట్‌గా ఫేస్ మాత్రమే ఉంటుందా? నిజంగానే ఇన్నోసెంట్‌గా ఉంటారా?
ఇన్నోసెంట్ అంటే నా దగ్గర తప్ప ఇంక అందరి దగ్గర ఇన్నోసెంట్.
ఇన్నోసెంటేనా? ఆహా!
ఏ
నిజమేనా?
ఓకే.
హ్మ్.
ఒక్కసారి ఎండ్ చేసేద్దాం ఇంకా ఇంటర్వ్యూ.
చెప్పు, నువ్వు చెప్పేసే, ఏం కాదు,
ఇది చే ఇది ఇది చేసారంటే అయిపోయినట్టే ఇంటర్వ్యూ.
నువ్వు చెప్పేసే.
అబ్బా! నువ్వే చెప్పు. నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను చెప్పు.
తను ఇప్పుడు చెప్పు, నేను చెప్తా, ఏం కాదు.
ఆహా! అమ్మో! నాకు అసలే సిగ్గు ఎక్కువ అండి. నా వల్ల అవ్వదు. సో నువ్వే ధైర్యం చేసి చెప్పేసేయ్. చెప్పేసేయ్. అంటే ఇప్పుడు చెప్తే మీ ఛానల్ ద్వారా నాకు ఒక మెమొరీ ఉంటదనమాట.
హ్మ్.
చెప్పేసేయ్.
అంటే నీకు అసలు చెప్పనట్టే చేస్తున్నావు మరీ.
చెప్తారు. నేను అంటున్నా కదా! నేను చెప్పిన తర్వాత I love you two.
Love you two అని ఇంకెలా చెప్తారు?
ఆ! నేను చెప్
ఎగురుకుంటూ వచ్చి లవ్ you two అని చెప్తారా?
అస్సలు ఎక్స్‌ప్రెసివ్ కాదే.
లవ్ you two అంటారు. అంతే.
లేదు, తను చెప్పేదంతా రాంగే.
అంటే చూసి నాకు తెలుస్తుంది కదండీ.
హ్మ్. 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 అది కూడా. చెప్పేస్తే అయిపోతదండి. చెప్పేయండి. చేయి పట్టుకోండి.
<coughs>
చేపట్టుకోండి.
ఆ, చెప్పు.
కష్టం.
ఆ చెయ్యి, ఆ చెయ్యి.
ఇట్లా ఇలా ఏ షేకండి ఏమో ఇట్లా.
ఆ.
ఆ!
బుజ్జి I love you.
అయ్యో
రాదు, నాకు చెప్తున్నా కదా, కష్టం
అయ్యో చెప్పు, మంచిగా
ఏ చాలా క్యూట్ ఉంది.
రాదు.
అది ఉంచండి, అది ఉంచండి, అలానే ఉంచండి.
చెప్పు.
ఎంత ఇంకే చెప్పాలి, అదే I love you కాదా అది?
సరే, లవ్ you to బుజ్జి.
అలా స్లోగా చెప్తేనే అదే.
స్లోగా చెప్పమని కాదు, గ్యాప్ ఇచ్చారు కదా బుజ్జి I love you అనేసి.
ఓకే. ఈ మాత్రం చెప్పడమే ఎక్కువ అనుకుంటా నాకు తెలిసి.
అంతే.
అంటే ఉన్నారు కదా మీరందరూ, కష్టం.
ఆ! ఓకే.
నార్మల్గా చెప్పంటే చెప్తా కావచ్చు కానీ
నవ్వుతున్నాడు మా చిన్నోడు కూడా.
And thank you so much అండి. అసలు ఇన్ని డేస్‌కైనా అమ్మో! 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 నాన్న బాయ్ చెప్పేద్దామా మనం?
వస్తాడంట.
ఎంత ఏడ్చేటాడైనా సాంగ్ చూసాడంటే
అయిపోయింది.
అయ్యో.
లే పెట్టనా పెట్టు
అయ్యో!
అన్న నిల్చో గణేష్.
సాంగ్
అమ్మో!
పెట్టండి.
అయ్.
ఎక్కడ నాన్న సాంగ్? అయ్యో అయ్యో,
అమ్మా. హలో.
సాంగ్ ఏందన్నా? సాంగ్ చూపి ఎక్కడుంది? అయ్యో
ఆ ఒక్కటే సాంగ్, మరి అది ఎందుకు ఎలా నచ్చిందో అదొక్కటే.
ఓ, అదొక్కటే మళ్ళీ.
ఇలా ఏ ఇప్పుడే ఇంటర్వ్యూ అయితే అయిపోయింది, కంప్లీట్ చేసేసాం ఇంటర్వ్యూ.
ఓ నాన్న, చిన్ని తండ్రి ఏదమ్మా?
అండ్ అదైతే నేను వాళ్ళు అప్లోడ్ చేస్తారా, ఆ తర్వాత నేను అప్లోడ్ చేస్తాను ఈ వీడియో, లేదా చూద్దాం ఏదైతుందో.
ఉమ్, బంగారు తండ్రి ఏదమ్మా? చిట్టి నాన్న లేడమ్మా?
అండ్ ఇప్పుడు నేను వీళ్ళకి అంటే ఫుడ్ మా చిన్నోడితోటి చేయడం మా బుజ్జికి ఇప్పుడు కష్టం.
బంగారం ఏది?
సో అందుకని బయట నుంచి అయితే ఫుడ్ ఆర్డర్ చేసా. అది ఫుడ్ ఆర్డర్ చేసినాక తిన్నాక వాళ్ళు వెళ్తారు. అండ్ నేను బయటికి వెళ్ళేది ఉంది మ్యాచ్కి, నేను కూడా వెళ్తాను.
ఇంటర్వ్యూ అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. అయిపోయిన తర్వాత వాళ్ళు లంచ్ చేశారు. చిన్నోడితో నాకు కుదరక నేను ఇంకా తినలేదు. పైగా బిర్యానీ కూడా కొంచెం సరిపోలేదు. సో నా కోసం మా బుజ్జి మళ్ళీ మటన్ బిర్యానీ పెట్టారు. రైస్ అది వండేసా కానీ కర్రీ చేయలేదు. కర్రీ కోసమేమో చామదుంపలు ఉడకబెట్టేసి ఎగ్స్ బాయిల్ చేసి ఉంచేసాను. కాకపోతే మార్నింగ్ చేయడానికి టైం లేదనమాట, అందుకనే ఇంకా కర్రీ చేయలేదు. ఈ నైట్కి చేసేయాలి ఆ కర్రీ. ఇప్పుడైతే ఇలా అయిపోయింది. మా చిన్నోడు చూడండి.
మా బుజ్జి మ్యాచ్కి వెళ్ళారు. ఇప్పుడు ఈయన గారు పడుకున్న తర్వాత తినేసి కిచెన్ చూడండి ఒకసారి, అదంతా క్లీన్ చేసుకోవాలి, వంట చేసుకోవాలి. టైం ఫోర్ థర్టీ అవుతుందండి, ఫోర్ థర్టీ ఎగ్జాక్ట్గా. పొద్దు నుంచి ఏమీ తినలేదు నేను, ఇంటర్వ్యూ ఉంది కదా పని చేసుకుంటూ ఉన్నాను. ఇగోండి పడుకోబెడదామని చూస్తుంటే ఈ పిల్లోడు అస్సలు పడుకోవా? పడుకోవా? వేక పడుకోవారా చిన్నయ్య? చూడండి ఎలా ఆడుతున్నాడు. ఆకలేస్తుంది నాకు, బాగా ఆకలేస్తుంది. ఈసారి గారేం పడుకోవట్లేదు. చిన్నోడైతే పడుకున్నాడు. ఎప్పటి నుంచో పడుకుంటాడు పడుకుంటాడు అని చూస్తే ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ త్రీ అవుతుంది. సార్ గారేమో ఇప్పుడు పడుకున్నారు. చూడు, ఆడి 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 అలసిపోయి పడుకున్నాడు అనమాట. మధ్యలో తిందామని అయితే వాళ్ళకి చికెన్ బిర్యానీ తీసుకొచ్చారు ఇంటర్వ్యూకి వచ్చిన, అంటే వాళ్ళతో పాటు తినటానికి. అందులో కొంచెం ఉంటే అది తినేసాను, అంటే ఆడిపిస్తూనే కొంచెం స్పూన్ వేసుకుని తినేసాను. మటన్ బిర్యానీ తిందాం అనుకున్నా కానీ నాకు ఎందుకో స్మెల్ వల్ల తినాలనిపించలేదు, ఇంకా దాన్ని తినలేదు. ఇప్పుడైతే వంట చేయాలి. మా బుజ్జి కూడా ఇప్పుడు వస్తున్నా అనేసి చెప్పారనమాట. పడుకున్నాడు కదా సారు. ఇప్పుడైతే నేను ఫస్ట్ క్లీన్ చేసేసుకుని కర్రీ చేసేసుకుంటా. మా బుజ్జి వచ్చిన తర్వాత కిచెన్లో ఉండాలి. ఇప్పుడే కిచెన్లో ఉండి చేసుకోవాలంటే చిన్నోడు ఎప్పుడు లేస్తాడో తెలియదు కదా, అందుకని ఇప్పుడు ఈ లోపు అయితే ఈ రూమ్స్ అయితే క్లీన్ చేసేస్తాను. వచ్చిన తర్వాత కర్రీ చేయాలి. చెప్పాను కదా నేను చామదుంపలు అవి ఉడకబెట్టేసాను అని, ఎగ్స్ అవి అలాగే ఉన్నాయి. మరి ఇదిగోండి చామదుంపల కర్రీ అంటే మా బుజ్జికి ఇష్టం అనమాట. టూ టూ ఎగ్స్ అనేసి మార్నింగ్కి కదా అని టూ టూ ఎగ్స్ కూడా బాయిల్ చేస్తాను. బిర్యానీ ఉన్నది అస్సలు తినలే, ఓపెన్ చేసి అయితే పెట్టాను మటన్ బిర్యానీ. మళ్ళీ వచ్చిన తర్వాత కర్రీ గబగబా చేసి ఫస్ట్ అయితే తినాలి, అంత ఆకలిగా ఉందన్నమాట. మా బుజ్జి వచ్చిన తర్వాత ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఈ లోపు మా సార్ గారికి పడకుండా దిండ్లన్నీ కూడా అడ్డం పెట్టి నేను క్లీన్ చేసుకుంటాను.
అమ్మ మ్యాచ్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్ ఏమో వెళ్ళాం. అక్కడ నుంచి మళ్ళీ వచ్చేసరికి ఈ టైం అయింది, సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. సెవెన్ థర్టీకి వచ్చా, ఇప్పుడు టైం ఎయిట్ అవుతుంది. ఈ లోపు మా బుజ్జి అయితే ఇంట్లో కర్రీ వండుతుంది. ఏం కర్రీ? చామదుంప కర్రీ, నాకు ఇష్టం అవి. సో అందుకు ఏ ఇదిగోండి మరి నాయన ఎట్లున్నాయి చూడండి.